Hello everyone, welcome back to my channel. చాలా మంత్స్ తర్వాత నేను మళ్ళీ వ్లాగ్ చేస్తున్నాను, మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ పేరు పేరున thank you so much అండి. ఇంతలా నన్ను ప్రేమిస్తున్నారు. అంటే లైక్ 4 మంత్స్ అయింది కంటెంట్ పెట్టట్లేదని చెప్పి నన్ను కమెంట్ చేస్తున్నారు. అంత బాగానే ఉన్నారా, మీరంతా బాగానే ఉన్నారా, is everything okay అని చెప్పి చాలా హ్యాపీ అనిపించిందండి. మీలాంటి సబ్స్క్రైబర్స్ నాకు ఫ్యామిలీగా అవ్వడం అనేది నా అదృష్టం. నిజంగా పేరు పేరున thank you so much. నేను ఇక్కడ పేరు ఒక్కరిది తీసుకోలేకపోతున్నాను, ఎందుకంటే నన్ను చాలామంది కమెంట్ చేశారు, ఏమైంది వీడియోస్ చేయట్లేదు, మేము డైలీ వెయిట్ చేస్తున్నాం, వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు అని చెప్పి. యాక్చువల్లీ చిన్న బాబుతో కొంచెం కష్టం అవుతుందండి. మేము దాని అండ్ that ఏంటంటే మేము అత్తగారు వాళ్ళ హౌస్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాము. So shifting, job, office works, interview ఇవ్వడం, కొత్తగా జాబ్లో జాయిన్ అవ్వడం, అండ్ మళ్ళీ మా బాబుకి ఇప్పుడు మళ్ళీ స్కూల్ అలవాటు చేయడం అనేది కొంచెం టఫ్ టాస్క్ అనమాట ఒక యాజ్ అ మదర్గా. అందుకని కొంచెం టైం తీసుకున్నాను. వీడియో ఇంకే నేను అసలు లేట్ చేయను. ఇంకా నేను ఎవ్రీ వీక్లీ ట్వైస్ అయినా లాంగ్ వీడియో పెడదామని ఫిక్స్ అయ్యానండి. ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరిని అప్సెట్ చేయను. సో ఎవరైతే ఇంకా నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేస్తున్నారో please stay to my channel. And ఎవరైతే కొత్తగా ఈ వీడియోస్ చూస్తున్నారో please do subscribe to my channel. నా ఛానల్ బేసిక్గా ఏంటంటే నార్మల్లీ ఇంట్రొడక్షన్ చేసుకుంటున్నాను, హెల్దీ విధంగా ఎలా వెయిట్ లాస్ అవ్వాలనేది నా ఛానల్ అనమాట. అంటే లైక్ మా వారు 125 కేజీ నుంచి 80 కేజీస్కి రీచ్ అయ్యారు, అంటే ఆయన బిఎంఐకి రీచ్ అయ్యారు. వెయిట్ లాస్ ఎందుకు అవ్వాలి అంటే మనం హెల్దీ అండ్ ఫిట్గా అవడం కోసం. అంటే లైక్ కషాయాలు జ్యూస్ తాగేసి, కషాయాలు తాగడం, ఫ్రూట్ జ్యూస్ చేసేయడం, అంటే జ్యూస్ డైట్ చేయడం, ఓన్లీ కూరగాయలు తినేసి కొద్ది రోజులకి బాగుంటుంది, అప్పుడు వెయిట్ లాస్ అయితే అయిపోతాం, దాంతోపాటు మసిల్ లాస్ కూడా అవుతాము. అందుకని నేను చాలా స్టడీ చేసి మా వారికి ఎలాంటి మీల్స్ పెట్టి వెయిట్ లాస్ చేయొచ్చు అనేది నేను చాలా స్టడీ చేసి నేను వెయిట్ లాస్ చేశాను అనమాట. సో అదే నేను ఏమేమి నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నానో నా నాలెడ్జ్ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ that ఏంటంటే హెల్దీగా ఉండడం చాలా ఇంపార్టెంట్ అనేది నా అభిప్రాయం అనమాట. లావుగా ఉంటే చాలా ప్రమాదాలు వస్తాయండి, డిజీజ్ చాలా ఎక్కువ ప్రమాదంగా ఉంటుంది. సో మెయిన్ డిజీజ్కి లావు అవడానికి అంటే మన పొట్ట చుట్టూ కొవ్వు పేరుకోవడానికి రీజన్స్ చాలా ఉంటాయండి. సో ఆ రీజన్స్ అన్ని మేము షార్ట్ అవుట్ చేసుకుని మా పద్ధతులన్నీ మార్చుకుని హెల్తీ లైఫ్ స్టైల్గా మేము కన్వర్ట్ చేసుకున్నాము. సో మా హెల్తీ లైఫ్ స్టైల్ మేము ఎలా బిల్డప్ చేసుకున్నాం, మేము ఎలా బిల్డ్ చేసుకుంటున్నాం చిన్న బేబీతో పాటు, అదే నేను మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, చిన్న మోటివేషన్ అవడానికి కోసం. సో ఎవరైతే హెల్తీ వేగా మారాలనుకుంటున్నారో, హెల్తీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో, ఏజ్తో సంబంధం లేదు, 25 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసేయచ్చు. ఎందుకంటే రాను రాను అంత డిజీజ్ అంత పేరు <laughs> డిజీజ్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సో మనం బాగా తగ్గించుకోవాల్సిన ఐటమ్స్ ఉన్నాయండి. ఆయిల్ ఫుడ్ అనమాట. మెయిన్ కల్ప్రిట్ ఆయిల్ ఫుడ్ అండి. ఇంట్లో కూడా అంటే బయట తింటేనే ఆయిల్ ఫుడ్ అనేది కాదు, ఇంట్లో కూడా జనరల్గా నేను నా చుట్టూ చూస్తున్నాను, ఎక్కువ ఆయిల్ ఉంటేనే ఆ కర్రీ టేస్ట్గా ఉంటుంది అనేది అపోహ. ఆ అపోహలో ఇంకా చాలామంది ఆడోళ్ళు బతుకుతున్నారు. తక్కువ ఆయిల్లోనే మనం టేస్టీగా వండుకోగలిగితేనే అది ఆరోగ్యంగా ఉన్నట్టు అండ్ మనకి వంట వచ్చినట్టు అనమాట. మనకి మనమే టేస్ట్ అది పెట్టుకున్నట్టు. సో తక్కువ ఆయిల్తోనే మనం కుక్ చేసుకోవాలి అండ్ స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మీరు ఎంత కంగారు పడి ఎంత హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నా మీకు అదే టైం పడుతుందండి. అండ్ మీరు తక్కువ స్లోలో కుక్ చేసుకున్న కుకింగ్కి అదే ప్రాసెస్ పడుతుంది. ఇంకా స్లోలో కుక్ చేసుకోవడం వల్ల మనకి చుట్టూ వేరే పనులు కూడా మనం ఫోకస్ చేసుకోగలుగుతాం అనమాట. ఆఫీస్ వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి రెడీ అవ్వచ్చు, లేదా ఆ కుక్ అవుతూ లోపే మనం గిన్నెలు కడుక్కోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అనమాట. అందుకని నేను స్లోగానే కుక్ చేస్తాను. స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ తక్కువ ఆయిల్ నేను ప్రతిదీ అంటే ఒక రెసిపీ చేస్తే 15 ml and నేను ఇప్పుడు నా వ్లాగ్లో చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, నా వ్లాగ్కి ఎంటర్ అయిపోతాం. చాలా చాలా thank you so much. Please stay tune my channel. And చాలా పేషెన్స్గా నా ఛానల్ నమ్మి, నన్ను నమ్మి నా ఛానల్లో ఇంకా ఉన్నారు. చాలా thank you so much. చాలా హ్యాపీనెస్ అనిపిస్తుందండి మీ కమెంట్స్ చూసి. మీ ప్రేమ నాకు ఎప్పుడు అలాగే ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను. అండ్ మిమ్మల్ని ఎవరిని కూడా అప్సెట్ చేయను, మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తానే ఉంటాను ఇంకా. So let's start my channel. So ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఉప్మా చేస్తున్నాను. ఉప్మా అంటే అందరి ఇంట్లో చేసుకున్నదే, కాకపోతే ఏంటంటే కొంచెం లిటిల్ బిట్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ 15 ml oil తీసుకున్నాను. ఏదైతే మీకు స్పూన్ చూపిస్తున్నానో ఆ కొలతతో ఆయిల్తోనే నేను కర్రీ ఈరోజు కంప్లీట్లీ 15 mlతోనే, అంటే 15 mlతో ఉప్మా, 15 mlతో కర్రీ, 15 mlతో రైస్ అనేది కుక్ చేస్తానన్నమాట. సో ఇక్కడ నేను ఆయిల్ తీసుకున్నాను. ఇది స్టీల్ కాబట్టి కొంచెం అలా స్ప్రెడ్ చేస్తే మనకి మాడు రాకుండా ఉంటుందన్నమాట. అండ్ స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి న్యూట్రిషన్ అంతా మనతో ఉంటుందన్నమాట. సో అలా జనరల్గా ఉప్మాలో ఆనియన్ ఒకటే వేస్తారు కదా, ఆనియన్తో పాటు నేను ఇక్కడ పచ్చి బఠానీ అండ్ బీన్స్, క్యారెట్ వేసుకున్నాను. ఏ కొలతతో బొంబాయి రవ్వ తీసుకున్నానో సేమ్ అదే కప్తో నేను వెజిటేబుల్స్ తీసుకున్నాను. అంటే మనం ఎంత నోకు తీసుకుంటున్నామో అంతే వెజిటేబుల్ అనేది వేసుకుని కుక్ చేసుకుంటే చాలా బెస్ట్ అనమాట. మనకి అన్ని న్యూట్రిషన్ అబ్జర్వ్ అవుతుంది. సో అలాగే నేను నోక్ని కూడా వెజిటేబుల్స్తో పాటే ఫ్రై చేస్తున్నాను. సో ఆ వెజిటేబుల్స్ టేస్ట్ ఏదైతే ఉందో మనకి దాంతోపాటు నోకుతో పాటు యాడ్ అవుతుందన్నమాట. టేస్ట్గా ఉంటుంది బాగా. అండ్ అలాగే నేను ఇక్కడ కోల్డ్ వాటర్తో కాకుండా ఎసరు వేస్తానన్నమాట. Same double amount of water వేసాను. ఒక 100 ఎంఎల్ ఒక కప్పు నూకకి నేను 4 గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ వేశాను. దీనివల్ల ఉప్మా ఏంటవుతుందంటే చల్లారిపోయాక కూడా తినడానికి టేస్టీగా ఉంటుంది. గడ్డ కట్టేసి అలా కాకుండా కొంచెం టేస్టీగా ఉంటుందనమాట. సో, ఇది సుమారుగా ఒక 6 గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ అనమాట. మనకి స్వతహాగానే బొంబాయి రవాలో 3 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది 100 గ్రామ్‌కి. సో, దాంట్లో పాటు నేను వెజిటబుల్స్ యాడ్ చేయడం వల్ల ఇంకో 2 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది యాడ్ అవుతుంది. అండ్ నెయ్యి వేసుకుంటాను. నెయ్యి తినే ముందు ఒక చిన్న స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకొని తింటాననమాట. నెయ్యి అనేది వేసుకోవాలి, పోసేసుకోకూడదు. ఎక్కువ నెయ్యి తింటే మంచిది అని నెయ్యి ఎక్కువ తింటే ప్రమాదం అనమాట. తినాలి. కాకపోతే ఒక లిమిట్ ఆఫ్ క్వాంటిటీలో మనం నెయ్యిని తింటే మనకి డైజెషన్ సిస్టమ్ బావుంటుంది. అండ్ దాంతో పాటు నేను పల్లి, కొబ్బరి చట్నీ వేసుకున్నాను. ఇంకా మనకి 3 గ్రామ్స్ ప్రోటీన్ యాడ్ అవ్వడం కోసం. అండ్ ఉప్మాతో పాటు చట్నీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. సో, ఇక్కడ ఇలా తినొచ్చు. ఉప్మా సాంబార్ గాని, ఉప్మా విత్ చట్నీ, ఉప్మా విత్ కర్డ్ ఇలా తింటే మనకి ప్రోటీన్ అనేది ఉప్మాతో పాటు యాడ్ అవుతుంది. ఇంకా మొలకలు కూడా ఉంటే పక్కన మొలకలు పెట్టుకోవచ్చు. డ్రై నట్స్ కూడా అంటే లైక్ సోక్ చేసుకున్న నట్స్ కూడా పెట్టుకుంటే ఇంకా మోర్ ప్రోటీన్స్ యాడ్ అవుతుంది. అండ్ మా బాబుకి ఇక్కడ జొన్న ఇడ్లీతో పాటు పల్లి చట్నీ ఇచ్చాను. మా బాబుకి చిన్నప్పటి నుంచి పంచదార అనేది అలవాటు చేయలేదు. అసలు పరిచయమే చేయలేదు. సో, చట్నీతోనే తింటాడు. పల్లి చట్నీయే ఇష్టం. పల్లి చట్నీయే పెడతాను. అండ్ లేదంటే ఉత్తి నెయ్యితో పెట్టేస్తాననమాట ఇడ్లీ. అలాగే స్నాకింగ్ యాపిల్ గానీ, పోమా ఏది ఫ్రూట్స్ ఏదుంటే అది ఇస్తాననమాట. బిస్కెట్స్, చాక్లెట్స్ ఇప్పటిదాకా మా బాబుకి పరిచయమే చేయలేదు. తింటే ఫ్రూట్స్ తింటాడు. లేదా ఇంట్లో చేసే టిఫిన్స్ తింటాడనమాట. అండ్ ఆల్టర్‌నేట్‌గా మఖానా అనేది నేను ఇస్తా ఉంటాను. అవి కూడా నేను నా ప్రీవియస్ వ్లాగ్‌లో చూపించాను.
తినేసావు?
ఇంకా ముందు ముందు చూపిస్తాను.
బాగుంది యాపిల్. యాపిల్ బాగుంది. ఆ?
అండ్ అలాగే మా మార్నింగ్ మార్కెట్‌కెళ్తే ఒక ఫ్రెష్‌గా ముంజులు కనిపిస్తే మా వారు ముంజులు తెచ్చారు. అంటే సీజనల్‌గా ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అనమాట. పర్టిక్యులర్‌గా అదే ఫ్రూట్ తినాలని లేదు. అన్ని రకాల ఫ్రూట్స్ తింటేనే మనకి అన్ని రకాల న్యూట్రిషన్ మనకి అందుతుంది. సో, ఫ్రూట్స్‌కి ఆ ఫ్రూట్‌కి న్యూట్రిషన్స్ ఉంటుందనమాట. వైటమిన్స్ ఉంటాయన్నమాట. సో, ఈ రోజుకైతే మేము బ్రేక్‌ఫాస్ట్ తర్వాత ముంజులు తిన్నాము. అండ్ లంచ్‌లో నేను మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. మష్రూమ్ కాజు కర్రీ చేస్తున్నాననమాట విత్ పలావు. నేను వ్లాగ్ తీసిన రోజు సండే అనమాట. సో, సండే స్పెషల్‌గా నేను మష్రూమ్ చేస్తున్నాము. జనరల్‌గా నాన్ వెజిటేరియనా, వెజిటేరియనా అంటే నేనైతే ఫుల్లీ నాన్ వెజిటేరియన్ అండి. కాకపోతే మా వారనేది ఎగ్‌టేరియన్. సో, ఎక్కువగా ఎగ్, పనీర్ అంటే లైక్ మీకు ప్రోటీన్ సోర్స్‌లో నేను పనీర్ గానీ, మష్రూమ్ గానీ, ఎగ్ గానీ ఇవే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. వెజిటేరియన్ వాళ్ళకి ఇదొక సోర్స్ అనమాట. నాన్ వెజిటేరియన్ వాళ్ళు హ్యాపీగా చికెన్ తినొచ్చు, ఫిష్ తినొచ్చు ప్రోటీన్ సోర్స్ కోసం.
సో, ఇక్కడైతే మష్రూమ్‌లో ఫంగస్ అనేది ఉంటుంది. సో, వినిగర్ వాటర్‌లో 20 మినిట్స్ సోక్ చేసి బాగా వాష్ చేసి సన్‌లైట్‌లో పెట్టాను. మష్రూమ్ సన్‌లైట్‌లో పెట్టడం వల్ల వైటమిన్ డి పుష్కలంగా అందుతుంది. అండ్ నేను స్లో ఫ్లేమ్‌లోనే కుక్ చేస్తాను. ఇంకా న్యూట్రిషన్ మనకి అందడం కోసం. సో, ఒక బిగ్ సైజ్ ఆఫ్ ఆనియన్ తీసుకున్నాను. 15 ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా వేసి ఫ్రై చేసి చేయించాను. ఆనియన్ ఒక్కసారి ఫ్రై అయ్యాక నేను మష్రూమ్‌ని ఒక మీడియం సైజ్ లాగా 2 పీసెస్‌లా కట్ చేసి వేశాను. అంతే. అంటే మష్రూమ్‌ని సెపరేట్‌గా ఆయిల్‌లో ఫ్రై చేసి వెయ్యను. ఆ ఆనియన్ ఆయిల్‌లోనే ఫ్రై చేస్తున్నాను. కుక్ చేస్తాననమాట. అండ్ ఇంకో పక్క నేను పలావ్ చేస్తున్నాను. పలావ్‌లో కూడా సేమ్ క్వాంటిటీ 15 ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాను. అండ్ బిర్యానీ మసాలా ఏది ఉంటే అది తీసుకున్నాను. ఆనియన్ వేసుకున్నాను. జనరల్‌గా పలావ్ అందరూ పలావ్ సరుకులతో అంటే బిర్యానీ మసాలా ఐటెమ్స్ వేసుకొని, ఆనియన్ వేసుకొని చేసుకుంటారు కదా! నేను వాటిలతో పాటు నేను కొన్ని వెజిటబుల్స్ యాడ్ చేస్తున్నాను. అండ్ ప్రోటీన్ కోసం సోయా చంక్స్. ఇదొక సోయా చంక్స్ వచ్చి మన 50 గ్రామ్ తీసుకున్నాననమాట. 50 గ్రామ్ ఆఫ్ సోయా చంక్స్ తీసుకున్నాను. దీంట్లో పుష్కలంగా మనకి ప్రోటీన్ అనేది ఈజీగా అందుతుంది. పలావ్ అంటే మనకి కార్బ్స్ కదా! స్వతహాగా బిర్యానీ రైస్‌లో అయితే ఇంకా మనకి స్వీట్ అనేది ఉంటుంది. కార్బ్స్ ఎక్కువ ఉంటుందనమాట. వాటిలకి కార్బ్స్‌కి ప్రోటీన్ యాడ్ చేస్తే మనకి షుగర్ లెవెల్ అనేది పెరగకుండా ఉంటుంది. స్పైక్ అవ్వకుండా ఉంటుందనమాట గ్లూకోజ్ లెవెలు. అండ్ దాంతో పాటు కొంచెం ప్రోటీన్ కర్రీ తింటే ఇంకా బెటర్ ఆప్షను. ఓన్లీ పలావ్ అనేది తినకూడదు. షుగర్ ఉన్న వాళ్ళైతే అస్సలు ఓన్లీ పలావ్ ఎప్పటికీ తినకూడదు. వాటిలతో పాటు ప్రోటీన్ అనేది కంపల్సరీగా ఉంచుకోవాలి. అండ్ కర్రీలో చూసినట్టయితే నేను ఒక స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు and 2 spoon of garam masala, I mean sorry, కారం పొడి వేసుకున్నాను. అండ్ దాంతో పాటు ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. జీరా పౌడరు అండ్ గరం మసాలా. ఇవన్నీ కూడా మసాలాలు ఇంట్లో ఆడించిందే. ఇంక్లూడింగ్ కారం కూడా ఇంట్లో ఆడించినయే అనమాట. ఆహ్, ప్యాకెట్స్ నేను ఎక్కువ ప్రిఫర్ చేయను. కారం పొడి కావచ్చు, ధనియాలు గానీ, గరం మసాలా గానీ, జీలకర్ర పౌడర్ ఇవన్నీ కూడా ఇంట్లో ఆడించినయే. ఫ్రీగా ఉన్నప్పుడు, టైం ఉన్నప్పుడు ఇవన్నీ నేను పని చూసుకుంటాను. అండ్ ఇది కొంచెం జీడిపప్పు, కొంచెం గసగసాలు వేసి పౌడర్ చేసుకున్నాను. పౌడర్ చేసుకొని ఒక 2 స్పూన్ మాత్రమే వేసుకున్నాను కర్రీలో. గుడ్ ఫ్యాట్ ఉంటుంది. అలా అని ఓవర్‌గా తిన్నా కొలెస్ట్రాల్ పెరుగుతుందనమాట. కర్రీ రిచ్‌నెస్ అనేది మనకి ఈ గసగసాలు అండ్ కాజు పౌడర్ వలన వస్తుంది. దాంట్లో కూడా స్వతహాగా కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది నట్స్‌లో. ఆ ఆయిల్ అనేది కూడా రిలీజ్ అవుతుంది. సో, రిచీ టెక్స్చర్ వస్తుంది. జనరల్‌గా పలావ్ అనేది అందరూ చేసుకున్నట్టే నేను చేసుకుంటున్నాను. బిర్యానీ రైస్‌ని ఒక 1 అవర్ ఆహ్, ఆహ్, నానపెట్టి వేసుకున్నాను. కొంచెం వాటిలతో ఫ్రై చేసి దాని తర్వాత నేను ఎసరు వేసుకున్నాను. ఇక్కడ కూడా హాట్ వాటర్ వేసుకున్నాను. కోల్డ్ వాటర్‌ని కర్రీస్‌లో ఎప్పుడు కూడా వంట చేసేటప్పుడు కోల్డ్ వాటర్ యాడ్ చేయను. హాట్ వాటర్ యాడ్ చేస్తాననమాట. వాటిల వలన ఏమవుతుందంటే ఇలా పలావ్ రైస్ అనేది విరగకుండా ఉంటుంది. స్టిక్కీ అవ్వకుండా అండ్ పువ్వులాగా ఉంటుందనమాట. ఆయిల్ తక్కువ ఏసినా కూడా ఎక్కడ కూడా అంటుకోలేదు, మాడలేదు.
అండ్ సేమ్ నా ఎథిక్స్ లాస్ట్‌లో 1 స్పూన్ ఆఫ్ ఘీ యాడ్ చేస్తాను. కాకపోతే కొంచెం క్యాష్యూ నట్స్ వేసుకుంటున్నాననమాట. మీకు ఏదైనా జీడిపప్పు తోట ఉందనుకుంటారు. కాదు. జనరల్‌గా ఊరు నుంచి జీడిపప్పులు తెచ్చుకుంటాం. మా మావయ్య గారు షాప్‌లో నుంచి తెచ్చుకుంటామనమాట. సో, అవే ఇలా వాడతా ఉంటాను. ఇలాంటి ఐటెమ్స్ చేసుకున్నప్పుడు వాడతాననమాట. అన్నిట్లో వేసుకోను. అండ్ మష్రూమ్‌లో కొంచెం క్యాష్యూ వేసుకున్నాను. పలావ్‌లో. కర్రీ అండ్ పలావ్ 2 కూడా నేను స్టవ్ ఆఫ్ చేసేసాననమాట. స్టవ్ ఆఫ్ చేసాకనే నేను ఘీ, జీడిపప్పు అండ్ కొత్తిమీర అనేది యాడ్ చేశాను. నెయ్యి అనేది ఏంటంటే మనకి స్టవ్ ఆఫ్ చేసాక వేసిన తర్వాత మనకి ఆ న్యూట్రిషన్ అనేది మన బాడీలోకి అబ్జర్వ్ అవుతుందనమాట. అందుకని. So, curry and pulao ready అయిపోయింది. పలావ్‌తో పాటు రైతా అనేది కామన్ కదా! కాకపోతే ఇది మష్రూమ్ అంటే వెజిటబుల్ కాబట్టి నేను మష్రూమ్ కాబట్టి మష్రూమ్ గానీ, పన్నీర్ గానీ వీటిలతో నేను రైతా అనేది కన్జ్యూమ్ చేస్తాను. అదే గనక ఇది ఎగ్ బిర్యానీ అయ్యుంటే గనక నేను రైతా ఒక 1 అవర్ ఆగి తింటాననమాట. రైతాలో కొద్దిగా చిటికెడు జీరా మసాలా, జీరా పౌడర్ వేసుకున్నాను. డైజెషన్ ఇంకా బావుంటుంది. అండ్ మా బాబుకి ఇదే పెడుతున్నాను. చూడండి, ఆయిల్ చాలా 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 తక్కువ ఆయిల్‌తో ఫుడ్ అనేది రెడీ అయింది. పిల్లలకి కూడా తక్కువ ఆయిల్ ఫుడ్ పెట్టడం చాలా మంచిది. దాంట్లో నేను soya beans and I mean meal maker, soya chunks and cashew nuts వేయడం వల్ల పిల్లలకి హెల్తీగా కూడా ఉంటుంది. కారం కొంచెం తక్కువనే వేసుకుంటాను. ఎందుకంటే మాతో పాటే మా బాబు అన్నీ తింటాడు కాబట్టి.
సో, మెయిన్ ఆయిల్ నేను ఒక 15 ఎంఎల్‌తో కర్రీ, 15 ఎంఎల్‌తో పలావ్ చేశాను. సో, ఆయిల్ ఎక్కడ కూడా మనకి చేతికి తగలకూడదు. ఆయిల్ మెయిన్ ఇంగ్రీడియంట్ కాదు. ఆయిలే మెయిన్ ఇంగ్రీడియంట్‌లా చేసేసారు. మెయిన్ ఇంగ్రీడియంట్ మన వెజిటబుల్స్ అనమాట. సో, దాంట్లోనే ప్రోటీన్ అండ్ ఫైబర్ కోసం నేను పలావ్‌లో జనరల్‌గా అందరూ ఏం చేస్తారు? ఆనియన్ అండ్ కర్రా మసాలా అంటే లైక్ బిర్యానీ మసాలా ఐటెమ్ ఏస్తారు అంతే కదా! అండ్ టేబుల్ ఊగుతుంది. ఆ! ఏస్తారు కదా! నేను దాంతో పాటు ఎక్కువ వెజిటబుల్స్ లాంటివి యాడ్ చేస్తాననమాట. సోయా మిల్లీ మేకర్ లాంటివి. ఎందుకంటే మా బాబు కూడా తింటాడు కాబట్టి మిల్లీ మేకర్‌లో మంచి ప్రోటీన్ ఉంది. ఇదే గనుక ఎగ్ బిర్యానీ అయితే నేను కర్డ్ దీంతో పాటు తినను. ఒక 1 అవర్ ఆగిన తర్వాత రైతా తింటాననమాట. సో, ఇప్పుడు ఇది వెజ్జే కాబట్టి నేను దీంతో పాటు రైతా తింటున్నాను. ఇలాగే సో, పోర్షన్ చూసారు కదా! నేను మా వారికి ప్లేటింగ్ చేసినప్పుడు పోర్షన్ కంట్రోల్ అనేది చాలా మెయిన్ ఇంపార్టెంటు. అతికి మించి తినకూడదు మన ఎప్పుడు కూడా. మన పొట్ట సైజు ఎంతుందో దాని సైజ్ తగ్గట్టుగా మనం తినాలి. ఇప్పుడు ఇంత చిన్న బ్యాగ్‌లో ఇన్ని బట్టలేయాలంటే బ్యాగ్ చిరిగిపోతది. అలాగే అన్నమాట. మన పొట్ట అనేది బ్యాగ్ లాంటిది. సో, ఆ బ్యాగ్‌లో ఎంత పడితే అంతే పట్టించాలి. కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి కూడాని. సో, ఇది నేను ఎక్కువ ఎథిక్ ఫాలో అయ్యేది. ఆయిల్ మెయిన్ ఇంగ్రీడియంట్ కాదు. ఆయిల్ ఉంటేనే కర్రీ బావుంటది అనేది ఇంకా చాలా 90% ఆడోళ్ళు ఉన్నారు అలాగా. మా ఇంట్లోనే ఉన్నారు. ఆయిల్ ఎక్కువ వేసి వంటలు చేస్తారనమాట. అంటే ఆయిల్ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. అవతలోళ్ళకి నచ్చుతుందని చెప్పి అపోహ అది. ఆయిల్ ఉండకూడదండి. Main culprit oil.
సో, నేను ఇప్పుడు కూడా ఇంతే ఆయిల్‌లోనే కర్రీ ప్రిపేర్ చేస్తాను. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మా వాళ్ళు ఎవ్వరికి ఇచ్చినా కూడా బావుందనే తింటారు. నేను ఎవరికి చెప్పను నేను ఇంత తక్కువ ఆయిల్‌లో వండానని చెప్పి. అసలు ఆళ్ళు కనిపెట్టలేరు కూడాని. అంత తక్కువ ఆయిల్‌తో మనం వంట చేసుకోవచ్చు. అండ్ ప్రోటీన్ మీద ఫోకస్ చేయాలి. అండ్ ఫైబర్ మీద ఫోకస్ చేయాలి. Vegetables, meal maker, mushroom, cashew nuts, good nuts, I mean good fat అనమాట క్యాష్యూ నట్స్ అనేది. అండ్ కొద్దిగా ఘీ అనేది యాడ్ చేస్తాను లాస్ట్‌లో ఒక్కొక్క స్పూను. సో, దానివల్ల కూడా మన డైజెషన్ సిస్టమ్ బావుంటుందనమాట.
ఇదిగో. అన్నీ కాదు. ఒకటే. సో, మా వారికి భోజనం చేసిన తర్వాత ఏదో ఒకటి తినే అలవాటు అనమాట. అదే ఇలాంటి చిన్ని చిన్ని చిక్కీలు, ఇది దీంట్లో కూడా పోర్షన్ కంట్రోల్ చేసి ఒక బయట అలా ఇస్తూ ఉంటాను. అంతే, నువ్వుల చిక్కీ కూడా తినచ్చు.
ఈవినింగ్ మేము టీ ఈజీగా తాగుతాము. టీ అనేది అసలు మానుకోలేదు. కాకపోతే నేను టీ కూడా పెట్టుకోవడం నేర్చుకున్నాననమాట. మనకి టీ కరెక్ట్ న్యూట్రిషన్ వాల్యూ ఎలాగా అందాలంటే, సో, ఫస్ట్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని నాకు ఎంత కావాలో అంత టీ పొడి పౌడర్ వేసుకుని, ఇది బెల్లం అచ్చనమాట. ఈ ఊరు నుంచి తెచ్చుకున్నది. దీన్ని నేను క్యూబ్స్ కిందన కట్ చేసుకున్నాను. సో, ఒక క్యూబ్స్ వేసుకుంటాననమాట. ఒక క్యూబ్ మాత్రమే వేసుకుంటాను. బెల్లం మంచిది, అంటే బెల్లం కూడా ఎంతైనా షుగరే. అంటే మనకి స్వీటే. సో, స్వీట్ ఎంత మనం తక్కువ సేవిస్తే అంత మంచిది. స్వీట్ కంప్లీట్‌గా మేము మానేయలేదు. కాకపోతే ఇలా బెల్లం టీ కాకపోతే చాలా మోడరేషన్‌గా తీసుకుంటాం స్వీట్ అనేది. చాలా మోడరేషన్‌లో తీసుకుంటాము. సో, ఒక్కసారి టీ మరిగాక, బెల్లం కరిగాక కాసిన పాలు వేస్తాననమాట. నేను పక్కన కూడా పాలు కాసుకొని అప్పుడు వేసుకున్నాను. అంతే. పాలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తాను అన్నట్టు. పాలు వేసిన తర్వాత మరిగించకూడదంట టీ. సో, అది విరుద్ధ ఆహారంట, పాయిజన్ అవుతుందంట, మంచిది కాదంట డైజెషన్‌కి. సో, అందుకని నేను ఈ విధంగా టీ పెట్టుకోవడం నేర్చుకున్నాను. నేను ఈ విధంగా టీ అనేది కంటిన్యూ చేస్తున్నాం అనమాట. సో, టీ అనేది మేము కన్జ్యూమ్ చేస్తున్నాం. ఈవినింగ్ నేను మళ్ళీ మా బాబుకైతే బిస్కెటు, చాక్లెటు హ్యాబిట్ చేయలేదని చాలా వ్లాగ్స్‌లో చెప్పాను. సో, దానికి ఆల్టర్‌నేట్‌గా నేను పపాయ ఇస్తున్నాను. పపాయ తింటున్నాడు. లేదంటే కొంచెం నట్స్ తింటాడు. లేదా మఖానా తింటాడు. లేదంటే కారం పూస, ఇంట్లో చేసిన జంతికలు, కారం పూస, సున్నుండలు ఇవన్నీ పెడతానండి మా బాబుకి. కాకపోతే జస్ట్ ప్యాకెట్ ఫుడ్ పెట్టను. ఈవినింగ్ డిన్నర్ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ డిన్నర్‌లోకి నేను రోటీ పుల్కాలు చేసుకొని పెట్టుకున్నాను. వితౌట్ ఆయిల్ అనమాట. 3 పుల్కాలు చేసుకొని పెట్టుకున్నా. అండ్ అలాగే మార్నింగ్ మిగిలిపోయిన మష్రూమ్ కర్రీ అండ్ కొద్దిగా పన్నీర్, ఒక 50 గ్రామ్ ఆఫ్ పన్నీర్‌ని చిన్న చిన్న క్యూబ్స్ కింద చేసుకొని పెట్టుకున్నాను. So, paneer and bell peppers అంటే capsicum red, yellow, green capsicums అన్నీ వేసేసి హై టోస్ట్ చేసుకుంటాను. అది కూడా చిటికెడు ఆయిల్‌లోనే. మీరు చూసినట్టయితే చాలా తక్కువ ఆయిల్‌తోనే హై టోస్ట్ చేసేసి కొద్దిగా పెరి పెరి మసాలా వేసుకుంటాననమాట. దీనివల్ల టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. పెరి పెరి మసాలా సేఫ్ అనమాట. దాంట్లో ఇంగ్రీడియెంట్స్ చదువుకుంటే తెలిసిపోతుంది. దాంట్లో ఎలాంటి కూడా ఆర్టిఫిషియల్ గానీ ఏమీ లేదనమాట. సో, నేను పెరి పెరి మసాలా అనేది షాప్ నుంచి తెచ్చుకున్నాను. అండ్ అలాగే చాలా చిటికెడు ఆయిల్‌లో ఆయిల్స్ డబుల్ ఎగ్ ఆమ్లెట్ అంటే సారీ ఎగ్ స్క్రాంబుల్ చేసుకుంటున్నాననమాట. బేసిక్‌గా అంటే రోటీ కర్రీ తింటాం కదా! రోటీ కర్రీ తిని తిని బోర్ అయిపోతాం. సో, అప్పుడప్పుడు నేను ఇలాంటివి ట్రై చేస్తా ఉంటాను. సో, ఇది లెటస్ అనమాట. ఇది ఒక కట్ట నాకు న్యాచురల్స్‌లో దొరుకుతుంది. ప్యూరో న్యాచురల్‌లో 20 రూపీస్ అనమాట. నాకు దొరికిన ఇలా ఫ్రెష్‌గా దొరికినప్పుడల్లా తెచ్చుకుంటాను. కంపల్సరీగా ఇదే తినాలి, ఇదే ఉండాలని లేదు. ఫ్రెష్‌గా దొరికినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోను. చాలా మంచిదనమాట. ఆకుకూరలో పచ్చిగా తినొచ్చంటే ఇది లెటస్ ఒకటే చాలా హ్యాపీగా తినొచ్చు. దీన్ని ఐస్‌బర్గ్ అంటారు. లేదంటే చైనీస్ క్యాబేజీ కూడా అంటారు. అండ్ దాంతో పాటు ఇది చిట్పోట్లే అంటే పన్నీర్‌తో చేసింది. చిట్పోట్లే అనమాట. ఇంట్లో చేసుకున్నదే. నేను దీని రెసిపీ మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇది నా దగ్గర స్టోర్ అయ్యి ఉండాలి కొంచెం. సో, ఆ కొంచెం నేను వాడేస్తున్నాను వీటిలికి. సో, కొంచెం లెటస్ వేసుకొని, స్క్రాంబుల్డ్ ఎగ్ వేసుకొని, కొంచెం లైట్‌గా టోస్ట్ చేసుకున్న క్యాప్సికమ్స్, పన్నీరు వేసుకున్నాను. అంతే. నేను ఇంకా దీంట్లో చీజ్ గానీ, బటర్ గానీ ఎక్స్‌ట్రా ఏమెయలేదు. మిగిలిన కొంచెం మష్రూమ్ కర్రీ వేసుకున్నాను. అంతే. ఇదొక వ్రాప్ అని చెప్పొచ్చు. కొంచెం లైక్ షవర్మా లాంటిదానిలాగా అనుకోవచ్చు. లెమన్ వాటర్‌లో నేను కొంచెం ఆనియన్స్ వేసుకొని ఉంచుకున్నాను. కొంచెం ట్యాంగీనెస్ కోసం. అంతే. నేను ఇంకేం ఎక్స్‌ట్రా మసాలాలు వేయలేదు. పెరి పెరి మసాలా ఒకటే వేశాను. ఇంకా ఘీ గాని, బటర్ గాని అండ్ చీజ్ గాని ఏం ఎయలేదనమాట. సో, ఓవర్ కొలెస్ట్రాల్ చేయలేదు. దీన్ని ప్రోటీన్ రిచ్‌గా చెప్పొచ్చు. ఇది 14 గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ అనమాట. ఒక్క రోటీ 14 గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ మీకిస్తుంది. సో, ఇది డిన్నర్‌లో తింటే చాలు. కడుపు చాలా ఫుల్లీగా ఉంటుంది. సో, నేను 1 ½, మా వారు 1 ½, ఒకటి మా బాబు తిన్నాడనమాట. ఎందుకంటే హాఫ్, సారీ, ఒకటి నేను, ఒకటి మా వారు. ఒక హాఫ్ మా బాబు తిన్నాడు. మా బాబు కూడా మేమేం తింటే అదే మా బాబు తింటాడనమాట మా ముందే. సో, అన్నీ అలవాటు చేస్తున్నాను. అందుకే లెస్ కొంచెం తక్కువ కారంతోనే ప్రిఫర్ చేస్తాం అన్నీ కూడా. మాకు అదే హ్యాబిట్ అయిపోయింది. తక్కువ కారం తినడమే మాకు అలవాటయిపోయిందనమాట. ఎప్పుడైతే మేము స్పైస్‌ని తగ్గించుకున్నామో మా పొట్టలో మంట అనేది తగ్గిపోయిందనమాట. గ్యాస్ ప్రాబ్లమ్ కూడా తగ్గిపోయింది. యాసిడిటీ ప్రాబ్లమ్ లేదు. టమ్మీ ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటుంది. అండ్ అలాగే నేను నెక్స్ట్ డే ప్రిపరేషన్ కూడా చేసుకుంటున్నాను. నేను ఇక్కడ రాగు దోస నెక్స్ట్ డే ప్రిపరేషన్ కోసం అంటే నైట్ అంతా నానబెట్టి పొద్దున్నే పిండి రుబ్బేసి ఉంచితే ఈవినింగ్‌కి ఇది పులుస్తుందనమాట. మేమున్న దగ్గర వెదర్‌లో కొంచెం తొందరగా పులవట్లేదు. అందుకే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా పులుసు పెడుతుంటే బాగా పులుస్తుందనమాట. మార్నింగ్ టైమ్ బాగా ఫర్మెంట్ అవుతుంది. నేను అబ్జర్వ్ చేసినట్టు ఈ క్లైమేట్‌లో. ఇది రాగు సేమ్ 2 కప్పు రాగులకి ఒక కప్పు మినుములు అండ్ కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మెంతులు వేసుకున్నాను. సేమ్ అందరి ఇంట్లో చేసుకున్నదే. కాకపోతే రాగులు అంతే. మేము వైట్ రైస్ దోస అసలు చేయను నేనైతే. అసలు మా ఇంట్లో వైట్ రైసే ఉండదు.
ఎక్కడైనా ఎవరైనా పెడితే మాత్రం తింటాం. అలా అని ఏం లేదు. మేము రాగి దోసే తింటాము. అలా అని ఎవరితోని ఏమనను. అన్నీ తింటామండి. ఇంట్లో మాత్రం నేను వండినప్పుడు మాత్రం నేను చూసుకొని కాన్షియస్‌గా వండుకుంటాం. కాన్షియస్‌గా తింటాము. ఇంతే. అండ్ చూసారా రాగులు వాష్ చేసేటప్పుడు ఎంత మట్టొచ్చిందో? డైరెక్ట్‌గా వాష్ చేయకూడదు. డైరెక్ట్‌గా I mean soak చేయకూడదనమాట. ఫస్ట్ వాష్ చేయాలి. ఏదైనా బాగా వాష్ చేసి ప్యూర్‌గా వాటర్ వచ్చేంత వరకు మనం నానపెట్టకూడదు. ఫస్ట్ బాగా వాష్ చేసాక దాన్ని ఒక 8-10 అవర్స్ సోక్ చేయాలి. సో, నేను నైట్ అంతా సోక్ చేస్తున్నాను కదా! ఒక హార్డ్‌లీ ఒక 10 అవర్స్ సోక్ చేస్తున్నాను నేను. మినుములు కూడా దాంతో పాటు నేను సోక్ చేసేస్తున్నాను. పొట్టున్న మినుములే వాడతాను. ఎప్పుడు కూడా నాకు అదే అలవాటయిపోయింది. గత సంవత్సరం నుంచి నాకు అదే అలవాటయిపోయింది. అదే ఇంకా నాకు హాబిట్ అయిపోయిందనమాట. అండ్ అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ కోసం నట్స్ అనేది నేను సోక్ చేసుకుంటున్నాం. నట్స్ అనేది కంపల్సరీ అనమాట. ఒక కొంచెం గుప్పుడు నట్స్ తినడం మాకు అలవాటయిపోయింది. బాదాము, అండ్ వాల్‌నట్, పిస్తా ఈ 3 కంపల్సరీ. అండ్ దాంతో పాటు 1 spoon sunflower seed and pumpkin seeds. ఇవి డైలీ హ్యాబిట్ అయిపోయిందనమాట. మేము గనక ఎక్కడికైనా ట్రావెలింగ్ ఎళ్తే అవాయిడ్ చేస్తాం తప్ప ఇంట్లో ఉంటే మాత్రం కంపల్సరీ.